ఎన్టీఆర్ తెలుగుదేశం పేరుతో జూనియర్ ఎన్టీఆర్ ఒక కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది, ఆ అవకాశాలను కొట్టి పారేయలేమని చెప్పి ఓ టూ త్రీ డేస్ బ్యాక్ మనం ఒక వీడియోలో స్పష్టంగా మాట్లాడుకున్నాం. అయితే తాజాగా నిన్న హైదరాబాద్లో మీడియా సమావేశం నిర్వహించిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్స్ వాళ్ళు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ మీద, వాళ్ళ తల్లిగారి మీద నీచమైన వ్యాఖ్యలు చేసిన అనంతపురం ఎమ్మెల్యే రెండు రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే అనంతపురం నడిబొడ్డున చలో అనంతపురం పిలిపిస్తాం అనే ఒక స్టేట్మెంటు. ఇంకో కీలకమైన స్టేట్మెంట్ ఏంటి అంటే, మేము కూడా ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం, ప్రజాక్షేత్రంలోకి రావడం మాకు కూడా తెలుసు, అవసరమైతే ప్రజాస్వామ్యంలోకి వస్తాం కూడా, మేము కూడా ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం, ప్రజాస్వామ్యంలోకి రావడం మాకు కూడా తెలుసు, అవసరమైతే ప్రజాస్వామ్య ప్రజాక్షేత్రంలోకి వస్తాం. ఇది ఇదేదో ఫ్లోలో అన్నట్లు అనిపించడం లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కలిపి ఆ ఫ్యాన్స్ సంఘం తరపున అవసరమైతే అనంతపురంలో పోటీ చేస్తారా, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తారా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక కొత్త పార్టీ పెడతారా, లేకపోతే డైరెక్ట్ ఎన్టీఆర్ఏ వచ్చి కొత్త పార్టీ పెడతారా, ఇవన్నీ చాలా ప్రశ్నలు, సమాధానాలు డెఫినెట్లీ మిగిలే ఉన్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీద కాకతాళీయంగా అన్నారని చెప్పి ఏమి అనుకుంటలేము. వాళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కనుక డైరెక్ట్ పార్టీ పెట్టి వాళ్ళు పోటీ చేసినా సరే, జూనియర్ ఎన్టీఆర్ వస్తే మళ్ళీ ఆ రాజకీయ పరిణామాలు వేరే ఉండొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఎక్కడికక్కడ పోటీ చేసి వాళ్ళు ఒక పార్టీ పెట్టి వాళ్ళు పోటీ చేసినా తెలుగుదేశం పార్టీకి గణనీయమైన నష్టం వంద పర్సెంట్ జరుగుతుంది, మా ఖచ్చితంగా జరుగుతుంది, గణనీయమైన నష్టం అయితే జరుగుతుంది. అండ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిన్న మీడియా సమావేశంలో వాళ్ళు ఒక స్లోగన్ కూడా, ఒక నినాదం కూడా ఇచ్చారు. జై అంటే జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరన్న, జై జూనియర్ అని. వీళ్ళ మొగ్గని సీనియర్ ఎన్టీఆర్ని, హరికృష్ణ గారిని, జూనియర్ ఎన్టీఆర్ ఈ ఈ వరుస తీసుకొని వచ్చేసి, సో ఫస్ట్ నుంచి వీళ్ళను సపరేట్గా చూస్తూ ఉంది నందమూరి ఫ్యామిలీ, చంద్రబాబు ఫ్యామిలీ అని ఓపెన్ సీక్రెటే కదా, ఓపెన్ సీక్రెటే కదా. ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వస్తామనే ప్రకటన ఒక రకంగా చెప్పాలి అంటే జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు గారికి డైరెక్ట్గా ఫ్యాన్స్తో ఇప్పించిన వార్నింగ్ లాగానే చూడాలి. మేము కనుక ప్రజాక్షేత్రంలోకి వస్తే మీ పార్టీ ఉనికి కోల్పోతుంది అని. నిన్న ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఇంకొక మాట కూడా అన్నారు, ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీని ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇది ఈ రెండింటిని మేము బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఇటు సినిమా వ్యవహారాలు, అటు తెలుగుదేశం పార్టీని రెండూ బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా మా ఎన్టీఆర్ని, మా ఎన్టీఆర్ గారి తల్లి గారిని అన్న తర్వాత, అంత తిట్టిన తర్వాత ఆయన మీద చర్యలు తీసుకోకపోతే మేమెందుకు ఉపేక్షిస్తాం, రెండే రోజుల డెడ్ లైను అని. సో దీనిపైన ముగింపు పలకాల్సిన, ఒకవేళ తెలుగుదేశం పార్టీ వివాదాస్పదం చేయడం ఎందుకు అనుకుంటే ఆ ఎమ్మెల్యేతో సారీ చెప్పించి మరోసారి బహిరంగంగా ముగింపు చెప్పిస్తారేమో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి ఆ ఎమ్మెల్యేని మాట్లాడినట్టున్నారు. సో ఏం మాట్లాడారో తెలియదు. ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు ఎమ్మెల్యే స్టాండ్ ఏంది అన్నది ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేకి ఏం చెప్పారో అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పలేదు అనుకుందాం, చంద్రబాబు గారికి క్షమాపణ ఏం అక్కర్లేదులే అని చెప్పినట్లే కలిశారు ముఖ్యమంత్రి గారిని. ఇది ఎలా వివాదం పరిష్కారం అవుతుందో ముఖ్యమంత్రి ఎమ్మెల్యేకి చెప్పాలి కదా. సో ఈ ముఖ్యమంత్రి ఏం చెప్పారు అనేది రాబోయే రోజులు అనంతపురం ఎమ్మెల్యే ఎలా రెస్పాండ్ అవుతారు ఇష్యూ మీద అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఇది పెరిగి తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ అభిమానులకు చాలా దూరాన్ని అయితే పెంచేస్తుంది. చివరికి వాళ్ళు ప్రజాక్షేత్రంలో పార్టీ పెట్టి పోటీ చేసేంత వరకు తీసుకొని వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ చాలా బలహీనపడడం మాత్రం పక్కా.